హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అమౌంట్ అయితే రైతుల ఖాతాల్లో పీఎం నరేంద్ర మోదీ గారు రిలీజ్ చేయడం జరిగింది. అయితే కొంతమందికి ఈ అమౌంట్ అయితే రాలేదన్నమాట. అయితే ఎప్పుడు వస్తుందని చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అమౌంట్ రైతుల ఖాతాల్లో రోజు కొందరికి రోజు కొందరికి అయితే పడుతుందన్నమాట. అంటే అప్లై చేసుకున్న వారి వారిని బట్టి ఆ రోజును బట్టి పడుతుందన్నమాట. అంటే అందరూ ఒకేసారి అప్లై చేయరు కదా. ఒకరు ఒక డేట్ని అప్లై చేస్తే ఇంకొకరు ఇంకో డేట్ని అప్లై చేస్తారు కాబట్టి ఆ తీరుగానే అమౌంట్ కూడా పడుతుంది. పడని వాళ్ళు అయితే కంగారు అయితే పడద్దు. బట్ మీ అకౌంటు బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా చూసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా కూడా చూసుకోండి. సో ఆ విధంగా మీకు బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ అయి ఉంటేనే, అలాగే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ఉంటేనే ఈ అమౌంట్ అయితే పడుతుంది. తప్పకుండా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఈకేవైసీ కంప్లీట్ అయితేనే ఈ అమౌంట్ అయితే పడుతుంది. ఓకే, పడని వాళ్ళకు కూడా ఎందుకు.